ఇక ఏదో షాప్ ఓపెనింగ్ అంట చూడండి, అంత ఎవరు వచ్చారో అందరు హిజ్రాల కొంచెం వాళ్ళు వచ్చారు. వాళ్ళని వీళ్ళు రమ్మంటారో మరి వాళ్ళే వస్తారో తెలియదు. వచ్చి తప్పట్లు కొట్టుకుంటా తాళాలు చేసుకుంటా ఉన్నారు. ఇదిగో వాళ్ళంతా బయట ఆయన డబ్బులు అడుగుతా ఉన్నారు. ఇంకా ఒకటి రెండు వందలు కాదు, వాళ్ళు అడిగేది ఐదు వేలు ఆరు వేలు అడుగుతారో మరి ఎన్ని వేలు అడుగుతారో ఏమో. ఈ పనే బాగుంది, ప- ప- పని పాట ఏమీ లేదు, ఏం పని చేయకుండా పొద్దున్నే లేచి తయారయ్యి బయలుదేరి డబ్బులు అడుక్కొని రావటం. వాళ్ళు అడగంగానే డబ్బులు కూడా ఇస్తూనే ఉన్నారు. కాకపోతే ఇంకా ఏముంది, మగవాళ్ళు ఆడవాళ్ళు వేసేసుకుని ఇట్లా తిరుగుతూ ఉంటే డబ్బులు వస్తూనే ఉంటాయి అనుకుంటారో ఏమో మరి. ఇదిగో ఇక్కడ చూడండి, వీళ్ళంతా ఆయన డబ్బులు అడుగుతా ఉన్నారు. ఆయన తక్కువ ఇస్తా అంటున్నాడు, కానీ వీళ్ళు అక్కడ నిలబడి కాదు మాకు డబ్బులు ఇవ్వండి ఎక్కువ అని అంటా ఉన్నారు. షాప్ ఓపెనింగ్కి వీళ్ళు పిలిచినట్టున్నారు ఏదో షాప్ ఓపెనింగ్కి. ఇంకా ఇట్లా పిలిచేసరికి వాళ్ళేమో డబ్బులు అడుగుతున్నారు. ఇట్లాంటివి ఎంకరేజ్ ఎందుకు చేస్తారో ఏమో మరి. వాల్మార్ట్ వాళ్ళు అది ఇది అని ఉంటారు కదా అమెరికాలో, ఇట్లాంటివి ఏం పిలవరు కదా. అయినా కూడా వాళ్ళకి బోల్డన్ని లాభాలు వస్తున్నాయి, బోల్డంతా ఇది చాలా మంది వస్తున్నారు. కానీ మరి ఇక్కడ మనకి భారతదేశంలో మామూలుగా వీళ్ళందరినీ పిలుస్తూ ఉంటారు. పిలిస్తే వాళ్ళు ఎంత ఇస్తే అంత తీసుకోరు కదా. ఓ మాకు ఇంత ఇయ్యి అంత ఇయ్యి డబ్బులు డబ్బులు అని అంటారు. డబ్బులు అయితే చాలానే. ఇది కొ- కొత్త లొకేషన్ లా ఉంది. కొత్తదంటే ఇప్పుడే డెవలప్మెంట్ అయి డెవలప్ అవుతుంది. ఎక్కడ ఊరు బయట కొద్దిగా ఊరు అవుట్స్కట్స్ లో. ఇంక ఇక్కడ వాళ్ళు అడుగుతా ఉంటే అదే వీడియో తీసే చూద్దాం ఎంత అనేసి ఇస్తారా లేరా అని. వాళ్ళేమో పోకుండా డబ్బులు తే తే అని అడుగుతా ఉన్నారు. ఆయనేమో కాదు ఇంతనే ఇస్తా అంటున్నాడు. వాళ్ళేమో కాదు ఇంకా డబ్బులు ఎక్కువ ఇవ్వండి అని అంటున్నారు. ఇంకా ఇక్కడ ఇదంతా షాపు బాగానే ఉంది, బాగానే రష్ ఉంది.
ఇంకా దీనంతా విషయం ఏంటంటే రోడ్డు మీద పోయే కంపనంతా వీడియో తీసి యూట్యూబ్లో పెడితే ఇక చూస్తూనే ఉంటారు కదా అని పెట్టేశా అన్నమాట.